ప్రస్తుతం సినీ రంగంలో హీరో హీరోయిన్లుగా దూసుకుపోతున్న స్టార్స్ ఒకప్పుడు వాణిజ్య ప్రకటనల్లో నటించారు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేకుండానే ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన ఓ అమ్మాయి ఇప్పుడు పాన్ ఇండియా స్టార్గా క్రేజ్ సంపాదించుకున్నారు. ఇప్పుడు స్టార్ హీరోని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ప్రస్తుతం వీరికి పాప జన్మించింది. సినీ రంగంలో చాలా మంది హీరోయిన్స్ కెరీర్ తొలినాళ్లలో పలు వాణిజ్య ప్రకటనల్లో నటించిన సంగతి తెలిసిందే. డెన్మార్క్లోని కోపెన్హాగన్లో కొంకణి మాట్లాడే భారతీయ తల్లిదండ్రులకు జన్మించిన ఒక అమ్మాయి నటనపై ఆసక్తితో మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టారు. అప్పట్లో పలు కమర్షియల్ ప్రకటనలు చేసిన ఈ భామ ఇప్పుడు స్టార్ హీరోయిన్గా ఒక వెలుగు వెలుగుతున్నారు. తెలుగు, హిందీ భాషల్లో పలు చిత్రాల్లో నటించి ఇప్పుడు మోస్ట్ వాంటెడ్ హీరోయిన్గా దూసుకుపోతున్నారు. ఒక్కో సినిమాకు భారీగా పారితోషికం తీసుకుంటూ కుర్ర హీరోయిన్లు సైతం చుక్కలు చూపిస్తున్నారు. అప్పట్లో లిరిల్ సోప్ యాడ్ చేసిన ఈ అమ్మడు ఇప్పుడు తన బాడీ గార్డ్కే 1,20,00,000 జీతం ఇస్తున్నారు. ఇంతకీ ఆమె ఎవరు అనుకుంటున్నారు? తనే హీరోయిన్ Deepika padukone గారు. కెరీర్ ఆరంభంలోనే లిరిల్ సోప్ యాడ్ చేసి బుల్లితెర ప్రేక్షకులకు పరిచయమయ్యారు. ఆ తర్వాత 2007లో షారుఖ్ ఖాన్ గారి సరసన ఓం శాంతి ఓం సినిమాతో బాలీవుడ్ ఇండస్ట్రీలో అడుగుపెట్టారు. మొదటి సినిమా ఏకంగా బాద్షాతో కొట్టేశారు. ఈ సినిమా తర్వాత దీపిక గారు వెనుదిరిగి చూడలేదు. బ్యాక్ టు బ్యాక్ ఆఫర్స్ అందుకుంటూ ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించారు. అందం, అభినయంతో ప్రేక్షకులను కట్టిపడేసిన దీపిక గారు ప్రపంచవ్యాప్తంగా అభిమానులు ఉన్నారు. కెరీర్ మంచి పీక్స్లో ఉండగానే బాలీవుడ్ హీరో రణబీర్ కపూర్ గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత సైతం చేతి నిండా సినిమాలతో బిజీగా ఉన్నారు. గతేడాది సెప్టెంబర్లో పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చారు. ప్రస్తుతం తన కూతురుతో కలిసి ఫ్యామిలీ లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇటీవలే ప్రభాస్ గారు, డైరెక్టర్ గారు నాగ్ అశ్విని గారి కాంబోలో వచ్చిన కల్కి సినిమాతో సౌత్ ఆడియన్స్ ముందుకు వచ్చారు దీపిక గారు. త్వరలోనే కల్కి పార్ట్ 2 షూటింగ్ స్టార్ట్ కానుంది.